హాయ్ గైస్, చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. అన్న, నా దగ్గర ఒక పాత ఛానల్ ఉంది, ఆ పాత ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అయితే అయిపోయింది. ఒక one month, three months, four months, ఒక వన్ ఇయర్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ ఛానల్లో నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చా అని చాలామంది అడుగుతున్నారు. అంటే పాత ఛానల్ని మళ్ళీ రీఓపెనింగ్ అయితే చేయొచ్చా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఈరోజు వీడియోలో మీకు అసలు పాత ఛానల్ని ఓపెన్ చేయొచ్చా లేదా, అసలు పాత ఛానల్ ఓపెన్ చేసేటప్పుడు ఎటువంటి పాయింట్స్ అనేది మనం గుర్తు చేసుకోవాలి అనేది మీకు ఎవ్రీథింగ్ క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి గైస్, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పాత ఛానల్ని రీఓపెన్ చేయాలంటే కొన్ని పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చి మీ పాత ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యిందా లేదా. ఇక సెకండ్ పాయింట్ వచ్చి మీ పాత ఛానల్ యొక్క గ్రోత్ అనేది ఏ విధంగా ఉంది అనేది చూసుకోవాలి. తర్వాత పాయింట్ వచ్చి మీ ఛానల్ మీద ఏది మీ పాత ఛానల్ మీద కమ్యూనిటీ స్ట్రైక్స్ కానీ లేదంటే కాపీరైట్ స్ట్రైక్స్ కానీ ఏమైనా ఉన్నాయా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి. తర్వాత ఆ ఛానల్ కేటగిరీ ఏంటో తెలుసుకోవాలి. ఈ పాయింట్స్ నేను ఎందుకు చెప్పానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మానిటైజేషన్, మీ పాత ఛానల్ మానిటైజేషన్ కనుక అయ్యుంటే దాన్ని మళ్ళీ మీరు రీఓపెన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మానిటైజేషన్ అనేది అయిపోయింది కాబట్టి, కంప్లీట్ అయిపోయింది కాబట్టి దాని నుంచి మీకు కొంత అమౌంట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఛానల్స్ మీరు మళ్ళీ రీఓపెనింగ్ అయితే చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక నెక్స్ట్ ఛానల్ గ్రోత్ అనేది ఏ విధంగా ఉందో చూసుకోండి. మీరు ఒక్కసారి మీ ఛానల్ని వెరిఫై చేసుకోండి, మీ ఛానల్ గ్రోత్ అనేది ఏ విధంగా ఉందో. ఒకవేళ మీ ఛానల్ గ్రోత్ అనేది మంచిగా స్టేబుల్గా ఉన్నట్లయితే, మంచిగా అంటే ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి మంచిగా స్టేబుల్గా ఒక వీడియో పెడితే మీకు మినిమం వ్యూస్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే అటువంటి ఛానల్స్ని మళ్ళీ రీఓపెన్ అయితే చేసుకోవచ్చు. తర్వాత community strikes and copyright strikes, ఈ స్ట్రైక్స్ ఏమున్నా కానీ మనకి కొన్ని రోజుల్లో వ్యాలిడేట్ అయితే అయిపోతుంది. కాపీరైట్ స్ట్రైక్స్, కమ్యూనిటీ స్ట్రైక్స్ ఎక్కువగా ఉండేటువంటి ఛానల్స్ వాటి జోలికైతే మీరు వెళ్ళకండి, ఎందుకంటే అవి మీకు ఉపయోగపడవు అనమాట. ఇక నెక్స్ట్ ఛానల్ కేటగిరీ. చాలామంది పాత ఛానల్ కేటగిరీ వేరే ఉంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా రీఓపెన్ చేసి దాంట్లో వేరే కంటెంట్ పెడుతుంటారు. అలాగైతే మీరు ఇప్పుడు కూడా చేయకండి. మీ పాత ఛానల్ కేటగిరీ ఏదైతే ఉందో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి కంటెంట్ మాత్రం మీరు మళ్ళీ మీ ఛానల్ రీఓపెన్ చేసినప్పుడు అప్లై చేసుకోండి. పాత ఛానల్ రీఓపెన్ చేయాలంటే కనుక ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఉండేటువంటి ఛానల్స్ జోలికి వెళ్ళకండి, అవి ఇంకా మీకు డెడ్ అయిపోతాయి అనమాట. అట్లా కాకుండా ఒక త్రీ ఫోర్ మంత్స్ లేదా వన్ ఇయర్ వరకు ఉన్నటువంటి పాత ఛానల్స్ ఏమైనా ఉంటే వాటిని మళ్ళీ మీరు రీఓపెన్ చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇలా మన పాత ఛానల్ని రీఓపెన్ చేసిన తర్వాత దాంట్లో కంటెంట్ అప్లోడ్ చేసిన తర్వాత మనకి సక్సెస్ వస్తుందా రాదా? గైస్, యూట్యూబ్కి పాత ఛానల్ కొత్త ఛానల్ అని తేడా ఏమి ఉండదు. మీరు పెట్టే కంటెంట్ కాన్స్టెంట్గా పెడుతున్నారా లేదా, యూట్యూబ్ ఆల్గారిథంకి మీరు కంఫర్ట్గా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకుని దాని ప్రకారం మీ ఛానల్ని మిమ్మల్ని గ్రోత్ అయితే చేస్తుంది యూట్యూబ్ అనేది. యూట్యూబ్ ఆల్గారిథంని మీరు అర్థం చేసుకుంటే యూట్యూబ్ ఆల్గారిథం అనేది మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. ఓకేనా? ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మీరు చేసే కంటెంట్ అనేది కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయగలిగితే ఆటోమేటికలీ సక్సెస్ అనేది వస్తుంది. అది యూట్యూబ్లోనే కాదు, మీ లైఫ్లో కూడా. గైస్, ఇది మరి ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.